హాయ్ అండి, పెళ్ళిళ్ళు ఫంక్షన్లో వడ్డించే గుత్తి వంకాయ కర్రీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అంతే టేస్టీగా ఇంట్లో మనం చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
మసాలా
ప్రిపేర్ చేసుకోవడం కోసం జీడిపప్పు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, ధనియాలు, పల్లీలు వేసుకుని దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి వెల్లుల్లి,
కారం, చిటికెడు చింతపండు వేసుకుని గ్రైండ్ చేసుకున్నాక ఒక ఉల్లిపాయ, ఒక టమాటో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
ఇలా చిన్న వంకాయలు
తీసుకుని దానిలో మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేసుకుని ఉప్పు, పసుపు వేసి నీటిలో వేసుకోవాలి.
స్టవ్ మీద కళాయి
పెట్టి ఆయిల్ వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకుని ఇందులోకి పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి కలిపేసి పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే వంకాయలు ఈ విధంగా బాగా మగ్గిపోతాయి.
ఇవి ప్లేట్లోకి తీసుకుని
పక్కన పెట్టేసి అదే కళాయిలోకి రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న
మసాలా పేస్ట్ని కూడా వేసేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి అంతా కూడా బాగా కలిపేసుకొని ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ ఉప్పు, ఒక టీ స్పూన్ కారం వేసేసుకొని అంతా కూడా బాగా కలుపుకోవాలి.
ఇది మూత పెట్టి
ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించి పెట్టుకున్న గుత్తి వంకాయలు కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర జల్లుకొని మూత పెట్టుకొని పది నిమిషాలు మగ్గించుకోవాలి.
పది నిమిషాల
తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే గుత్తి వంకాయ కర్రీ మీ ముందు ఉంటుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి. బాయ్.